Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మల్కాజ్గిరి శ్రీ ఉజ్జయిని మహంకాళి డెవలప్మెంట్ సొసైటీ ఆలయ కమిటీ తరపున బోనాల జాతర దిగ్విజయంగా పూర్తి చేశామని ఆలయ ప్రెసిడెంట్ సుధాకర్ యాదవ్ తెలిపారు. ఈ యొక్క ఆలయానికి సుమారు వేల మంది భక్తులు దర్శించుకుంటారని, ఆడపడుచులు ప్రత్యేక పూజలు చేసి బోనాలు అతిపెద్ద సంఖ్యలో అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటారని, మా ఈ ఆలయానికి వచ్చిన భక్తులకి అమ్మవారికి కటాక్షం ఉంటుందని, ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా జరుపుకున్నామని, మా ఆలయం తరపున ప్రతి భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని ఆయన అన్నారు.
శ్రీ ఉజ్జయిని మహంకాళి డెవలప్మెంట్ సొసైటీ మల్కాజ్గిరి తరఫున మా యొక్క ఆలయ కమిటీ తరఫున నిన్న బోనాలు, ఈరోజు రంగమెక్కే కార్యక్రమము దిగ్విజయంగా పూర్తి చేశాము. ఇప్పుడు ఆఖరి ఘట్టమైన అమ్మవారి బయలుదేరే కార్యక్రమం ఉంది. ఘటాన్ని బయలుదేరే సాగినంపే కార్యక్రమం ఉంటుంది. మీ యొక్క మా ఆలయ విశిష్టత ఏంటంటే గత వంద సంవత్సరాల నుంచి మీకు ఎడమవైపు ఉన్న మా పాత అమ్మవారి పాత గుడి ఎన్నో ఏళ్ళుగా వైభవంగా ఈ జాతర జరుపుకుంటూ వచ్చాము. అదేవిధంగా మనకు వెనుక కనబడే ఈ యొక్క నూతన ఆలయం అది కూడా ఇరవై ఇరవై రెండు సంవత్సరాల ముందు నిర్మించడం జరిగింది. ఈ మొత్తంగా ఈ యొక్క ఆలయము వంద సంవత్సరాల చరిత్ర గల ఆలయము. ఈ యొక్క ఆలయం మేము ప్రతి సంవత్సరము బోనాల జాతర, అదేవిధంగా నవరాత్రులు ఎంతో భక్తి శ్రద్ధలతో చాలా ఉత్సాహంగా జరుపుకుంటాము. నిన్న బోనాలు ముగిసిపోయాయి. ఈరోజు రంగం కార్యక్రమం అయిపోయింది, బలిగంప అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి బయలుదేరే కార్యక్రమం, ఘటం ఊరేగింపే కార్యక్రమం ఉంటుంది. దీంతో మా యొక్క జాతర సంబరాలు ముగుస్తాయి.
లక్షలాది మంది.
ఈ మా ఆలయ కమిటీ తరఫున నేను సుధాకర్ యాదవ్ ప్రెసిడెంట్ని, మా జనరల్ సెక్రటరీ గారు నారాయణ గౌడ్ గారు, వైస్ ప్రెసిడెంట్ సురేష్ గారు, రమేష్ యాదవ్ గారు, సతీష్ గారు, అదేవిధంగా అరవింద్ గారు, మేమందరం మిగతా సభ్యులందరూ మిగతా వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ యొక్క బోనాల జాతర ఎంతో బ్రహ్మాండంగా జరుపుకున్నాము. ఇప్పుడు ఈ ఘటం అమ్మవారు బయలుదేరుతో మా యొక్క జాతర ముగుస్తుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఆలయ కమిటీ నుంచి మేము వేడుకుంటున్నాం. ఈ యొక్క జాతరకు ఎంతో ఘన చరిత్ర ఉంది. వేలాది భక్తులు, సుమారు పదివేల పైచిలుకు భక్తులు మా యొక్క అమ్మవారిని దర్శించుకుంటారు ప్రతి సంవత్సరం. ఇది ప్రతి సంవత్సరము దినదినాభివృద్ధి చెందుతుంది, భక్తులు పెరుగుతూనే ఉన్నారు. నిన్న బోనాల జాతర సందర్భంగా మాకు ఇక్కడ జమైన రతితోనే మాకు తెలుస్తుంది, ఎన్నో బోనాలు అధిక సంఖ్యలో వచ్చి ఆడపడుచులు సమర్పించుకున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది అంటే మాకు దినదినాభివృద్ధి చెందుతుంది ఈ ఆలయం. ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం అత్యధిక భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నాము. ఈ ఈ బోనాలు కూడా ఎంతో ఘనంగా జరుపుకున్నందుకు మా ఆలయ కమిటీ తరఫున ప్రతి భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.